హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏపీలో YSR pension కానుకకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఈ న్యూస్ ఏంటి, అలాగే మనకు ఎప్పుడు ఈ ఏదైతే మనకు పెన్షన్దారులకు సంబంధించిన కార్డు ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే వీడియోస్ అయితే డైలీ వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే నేడు పింఛను పెంపు సభ అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే ఏపీ సీఎం జగన్ ఇవాళ కాకినాడలో పర్యటించనున్నారు. అలాగే రంగరాయి మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. YSr pension kanuka పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. అలాగే జనవరి 1 నుంచి ysr pension kanuka ప్రభుత్వం 3000కు పెంచిన సంగతి అందరికీ తెలిసిందే. తర్వాత లబ్ధిదారులకు పెంచిన పెన్షన్లు కొత్తగా అర్హులైన 1,17,161 మందికి పెన్షన్ కార్డులను సీఎం జగన్ నేడు పంపిణీ చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకి 3000కు పెన్షను పెంచిన విషయం అందరికీ తెలిసిందే. సో అది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారంటే మనకు జనవరి 1 నుంచి అమలు చేయనున్నారు. సో అలాగే అంతకుముందు ఎవరైతే అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళకి సో 1వ తేదీ లేదా 2వ తేదీ అయితే పంపిణీ చేసేశారు. సో కొత్తగా ఎవరైతే అర్హులు ఉన్నారో అంటే మనకు 1,61,000 మంది అయితే లేటెస్ట్గా ఈ పెన్షన్కి అర్హులయ్యి అలాగే వాళ్ళకైతే పెన్షన్ యొక్క లిస్ట్లో కూడా వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయి. వాళ్ళకి ఈరోజు పెన్షన్ కనుక సంబంధించిన కార్డులను అయితే మన సీఎం గారు అయితే పంపిణీ చేయనున్నారు. అలాగే ఆయా ప్రాంతాల్లో సచివాలయంలో కానీ అలాగే వార్డ్ మెంబర్స్ కానీ సో పెన్షన్దారులకు పిలిచి అలాగే వాళ్ళకి పెన్షన్ సంబంధించిన డబ్బులుగా అయితే ఈరోజు లేదా రేపు కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు మ్యాక్సిమం ఇచ్చేస్తారు, లేదంటే రేపు ఇస్తారు. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇదండి. సో ఎవరైతే కొత్తగా పెన్షన్దారులు ఉన్నారో లిస్టులో ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ అందరికీ వాలంటీర్స్ వచ్చి తెలియజేస్తారు. సో మీరు సచివాలయాలకి రావాలి, లేదంటే మేమే వస్తామని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తప్పకుండా ఇచ్చుంటారు. సో ఇది ఇన్ఫర్మేషన్ బట్టి మీరైతే ఆ ప్రాంతాలకు వెళ్ళి మీకు ఇచ్చే డబ్బులు అయితే 3000 రూపాయలు తీసుకోండి. నెక్స్ట్ వచ్చే మంత్ నెల నుంచి మీకు డైరెక్ట్గా వాలంటీర్స్ వచ్చేసి మీకు పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే డైరెక్ట్గా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మన ఏపీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా మనకు అప్డేట్స్ అయితే మన అప్డేట్స్ అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.